హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు ఇవాళ వ్లాగ్ అయితే ఒక రోలర్ కోస్టర్ లాగా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. అంటే ఇదైతే మొన్నటి రోజు అండి, అంటే అక్టోబర్ సెకండ్ రోజు ఇదైతే వ్లాగ్ షూట్ చేశాను. పోస్ట్ చేద్దాము అనుకున్నానండి, కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే ఎవ్రీ టూ డేస్కి ఒకసారి వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈ మంత్ అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను కదా, అక్కడైతే ఇంకా డైలీ వ్లాగ్ పెడదాము అనుకుంటున్నాను. మరి చూడాలి ఏమవుతుంది ఏంటో. ఇక్కడ మా రోజు అంటే గులాబీ చెట్లు పెట్టాను కదండి, చిట్టి గులాబీలే పూసాయండి. ఆ పెద్ద గులాబీలు మాత్రం అస్సలు పూయలేదు, వేస్ట్గా తెచ్చానేమో అనిపించింది. గులాబీ చెట్లు చిట్టి గులాబీలే తెచ్చుకోవాల్సింది. సో మీరు ఎవరైనా ఇలా గులాబీ చెట్లు పెట్టుకోవాలనుకుంటే ఈ చిట్టి గులాబీలు తెచ్చేసుకోండి. చూసారు కదా, ఫుల్గా ఫ్లవర్స్ వస్తున్నాయండి ఆ చెట్టుకైతే. సో మరి పెద్ద గులాబీలకి ఏం చేయాలో ఏంటో అదే అర్థం అవ్వట్లేదు. మీకేమైనా మా హస్బెండ్ అయితే ఏదైనా మెడిసిన్ వేస్తే పూస్తాయేమో సబ్స్క్రైబర్స్ని అడుగు అని చెప్పారు. అంటే అప్పటికి నేను అంటే వాటర్ వేస్తున్నాను, ఏవో మెడిసిన్ కూడా ఇచ్చారు అది వేస్తున్నాను, అండ్ ఎగ్షెల్స్ అవి ఉంటాయి కదా అవి కూడా వేస్తున్నానండి. ఇంకా నేనైతే నాన్ వెజ్ వాటర్ అయితే పోయనులేండి, నాకు ఇష్టం లేదు సో చెట్లకి నాన్ వెజ్ వాటర్ పోయడము. ఇంకా అది కాకుండా మీకు ఇంకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా తమ్ముడైతే ముందు రోజే కాల్ చేశాడండి. అంటే అక్టోబర్ ఫస్ట్ నైటే మా స్వీట్కి పెయిన్స్ వచ్చాయని కాల్ చేశాడు. ఇంకా అసలు మేమైతే టెన్షన్ పడుతూ ఉన్నాము, ఎవరు పుడు అంటే మాకు ముందే తెలుసులేండి జెండర్ ఏంటి అనేది, కానీ ఇంకా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా అక్కడ వాళ్ళు ఉన్నారు అది అనేసి. ఇంకా స్వీట్ వాళ్ళ మమ్మీ కూడా వెళ్ళిపోయారు కెనడాకి. అయినా కొంచెం అయితే టెన్షన్గా అనిపించింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసానండి. అసలు టెన్షన్కో ఏంటో నా ఎగ్జైట్మెంట్కో ఏంటో అసలు ఒక్క దోశ పర్ఫెక్ట్గా రాలేదండి. అంటే ఇంట్లో వాళ్ళకి బాగానే వచ్చాయి, నా కోసం వేసుకుంటున్నాను, ఇంకా దోశలు మాత్రం రాలేదు. అయ్యో అనిపించింది. ఇంకా అప్పుడప్పుడు మనం కొంచెం ఎగ్జైటింగ్గా టెన్షన్గా అలా ఉన్నప్పుడు ఇలానే జరుగుతూ ఉంటుంది కదా. సో ఇక్కడ ఇంకేదో అలా వేసేసుకున్నాను. ఇంకా మా మమ్మీ వచ్చారు, ఇంకా నువ్వు అంటే నేను అంత ఫోకస్ పెట్టట్లేదు అనేసి ఇంకా అమ్మే నాకైతే దోశలు వేసి ఇచ్చేసారండి. ఇక్కడ చూసారు కదా, నేను దోశలు పెట్టుకొని కూర్చున్నానా, మా చిన్నోడండి అస్సలు ఈ మధ్య ఏ ఫుడ్ పెట్టినా తినట్లేదు. అంటే నేను తినే ఫుడ్ అంటే మేము తినే ఫుడ్ తినడానికే ఎక్కువ ఇష్టపడుతున్నాడు. నేను నార్మల్గా ఉగ్గు పౌడరు రాగి అలా పెట్టినా ఇంకా స్ప్లిట్ చేస్తున్నాడండి. అసలు నాకు అర్థం కావట్లేదు వీడికి ఏం ఫుడ్ పెట్టాలా ఏంటా అనేది. అండ్ ఈ వీడియోలో ఇంకొకటి కూడా షేర్ చేస్తాను. అండ్ అంటే ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదా, సో ఋషి కోసం అయితే మేమైతే ఒకటి ప్లాన్ చేసామండి. అది కూడా మీకు ఇక్కడ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఇంకా మా మమ్మీ అయితే నా కోసం మంచిగా దోశలు వేసుకొని వస్తుంది. ఇంకా మా లడ్డు బాబు చూసారు కదా, దోశలు ఇవ్వాలి ఇవ్వాలనేసి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసేసాడు. కొంచెం కొంచెం అయితే దోశలు కూడా తినేసాడండి. అండ్ ఈ మధ్య అయితే ఋషికి ఆన్లైన్ క్లాసెస్ ఇప్పిద్దాం అనుకుంటున్నామండి. అంటే చిన్నప్పటి నుంచే బేసిక్స్ అన్నీ క్లియర్గా ఉంటే బెటర్ కదా. నాకు చిన్న బాబుతోని అంటే నార్మల్గా ఫోకస్ పెట్టడానికి అయితే టైం కుదరట్లేదు. మా హస్బెండ్ కూడా ఇంకా వర్క్ ప్రెజర్లో ఉండడం వల్ల ఆయనకి అంత టైం కుదరట్లేదు అనేసి ఇలా ఆన్లైన్ క్లాసెస్ ఇప్పిస్తున్నాము. అండ్ పిల్లలు ఎక్కువగా మ్యాథ్స్లోనే ఎక్కువగా అంటే కన్ఫ్యూజ్ అవ్వేసి చిన్నప్పటి నుంచే ల్యాగ్ ఉంటారు కదా. సో అలాంటిది ఏమీ ఉండకుండా ఇప్పటి నుంచే మ్యాథ్స్ క్లాసెస్ అయితే ఇప్పిస్తున్నామండి. చాలా వరకు మేము బయట కూడా చూసాము, అందరూ అంటే ప్రీ రికార్డ్ సెషన్స్ అలా ఉంటున్నాయి కదా. సో చిన్నపిల్లలు కదండి, బెటర్ వాళ్ళకి అంటే లైవ్గా మనకి కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు బెటర్ కదా. సో మా ఫ్రెండ్స్ దగ్గర కనుక్కుంటే వాళ్ళైతే ఈ బ్యాంజు గురించి చెప్పారండి. అంటే నేను హరికి కూడా తీసుకున్నాను ఈ క్లాసెస్, నాకు చాలా బాగా అనిపించాయి. అందుకే ఇంకా ఋషికి కూడా స్టార్ట్ చేశాను. అండ్ ఈ కోర్సెస్ డిజైన్ చేసిందంటే నీలకంఠ భాను గారండి. ఆయన అయితే ఫిఫ్టీ వరల్డ్ రికార్డ్స్ బ్రేక్ చేశారు, ఇంక్లూడింగ్ శాకుంతలాదేవి గారి రికార్డ్ కూడా.
So I should give you an ice cream now. Do you want to see your ice cream? Yes. Yes? Okay. Then for that you
and కొన్ని డేస్ నుంచి అయితే ఋషి అయితే క్లాసెస్ తీసుకుంటున్నాడండి. ఇప్పుడు కొంచెం బెటర్ అయ్యాడు కంపేర్ టు స్టార్టింగ్. అందుకే మంచి రిజల్ట్ వచ్చాకే మీకు చెప్తామనేసి ఇప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ వాళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ పిల్లలకి ఎవరికైతే ఉంటారో వాళ్ళ వాళ్ళందరికీ ఫ్రీ డెమో క్లాస్ ఇస్తారండి. కింద నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ త్రూ మీరు జాయిన్ అయ్యారంటే మీకు free demo class and entire ఫీజులో మీకైతే థర్టీ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. సో ఇది ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి. బాబు అసలు ఫస్ట్ ఎలా రియాక్ట్ అవుతాడని భయం వేసింది, బట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే గ్రాస్ప్ చేసుకోగలుగుతున్నాడండి. చూసారు కదా, అక్కడ ఏమైనా కొంచెం డౌట్స్ అంటే క్వశ్చన్స్ అడిగినా కూడా చెప్పగలుగుతున్నాడు. ఇప్పుడైతే వాళ్ళు అంటే అంత బేసిక్ లెవెల్లో చెప్తారు. ఫస్ట్ మన చైల్డ్కి తగ్గట్టు క్లాసెస్ అయితే ఉంటాయండి. నాకు బాగా అనిపించింది, అందుకే మీకైతే షేర్ చేస్తున్నాను. మర్చిపోవద్దు, కింద అయితే లింక్స్ ఇస్తాను, దాని త్రూ ఒకసారి అయితే మీరు డెమో క్లాస్ కూడా తీసుకోవచ్చు.
Okay. So Rushi is here and football is.
ఇంకా కొలాబరేషన్స్ కోసం అయితే కొన్ని శారీస్ వచ్చాయి, అవే చెక్ చేస్తూ ఉన్నాను. నాకెందుకో అండి ఎప్పటి నుంచో అంటే నేను నార్మల్గా స్కూల్ డేస్లో అంటే కాలేజీలో ఎక్కువగా టీచర్స్ కాటన్ శారీస్ కట్టుకొచ్చుకునే వాళ్ళండి. ఎంత బాగుండేవో నేను అప్పటి నుంచి అనుకునేదాన్ని, నేను ఇలా పర్ఫెక్ట్గా చీరలు కట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఈ శారీస్ అయితే తీసుకున్నాను, బాగున్నాయి అనిపించింది, అందుకే తీసుకున్నాను. ముల్ముల్ శారీస్ అట అండి, అంటే మంచిగా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు మనకి పిల్లలతోని మనం బయటికి వెళ్ళామనుకోండి ఒకవేళ టెంపుల్స్కి అలా, సో మంచిగా ఉంటాయి కదా, బెటర్ కదా అనేసి అయితే ఇలా ముల్ముల్ శారీస్ అయితే తీసుకున్నాను. ఒక మూడు తీసుకున్నానండి. ఆ ఫస్ట్ ఒక బ్లూ చూపించాను కదా, ఇది ఇంకొక బ్లూ అండ్ గ్రీన్ తీసుకున్నాను. అండ్ ఈసారి అయితే అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు అట్ల తద్దంట. సో తద్దికి కూడా చీర తీసుకున్నానండి. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఈసారి నాది సెకండ్ తద్ది. నా మ్యారేజ్ అయిపోయాక అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే తద్దిలు చేస్తారంట. లాస్ట్ టైము ఫస్ట్ తద్ది అయిందండి, ఎందుకంటే నా పెళ్ళైనప్పుడే చేయాల్సింది. బట్ అక్క అప్పుడు అక్క చనిపోవడం అదంతా వల్ల నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. తర్వాత నాకు డెలివరీ అయింది అదే టైంకి. సో అలా పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ తద్ది కొంచెం గట్టిగా సెలబ్రేట్ చేశారండి. ఈ ఇయర్ కొంచెం చిన్నగానే చేస్తారంట.
బట్ ఇంకా కొంచెం కొత్త చీర కట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి ఈ చీర తీసుకున్నాను. నేను ఇవన్నీ షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. నేను ఇంకా వీటికి బ్లౌజులు యాక్చువల్గా ప్రాబ్లం ఏమైపోయిందంటే ఇక్కడ బ్లౌజ్ స్టిచ్చింగే ప్రాబ్లం అయిపోయిందండి. బెంగళూరులో సిక్స్ ఫిఫ్టీ అంట బ్లౌజు. అంటే నార్మల్గానే కుడతారు, డిజైన్ ఏమీ వెయ్యరు. ఎందుకులే ఇంత సిక్స్ ఫిఫ్టీ పెట్టి బ్లౌజులు కుట్టించడం అనేసి ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాకే బ్లౌజులు కుట్టిద్దామని ఇవన్నీ పెండింగ్లో పెట్టేశానండి. బాగుంది కదా ఈ శారీ, నాకైతే ఇది బాగా నచ్చింది. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఆ మూడు కూడా ఇంకో ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. కానీ ముల్ముల్ శారీస్ కూడా సూపర్గా ఉన్నాయండి. అసలు పిల్లలతోని వెళ్ళే వాళ్ళకైతే అంటే బెటర్ ఇంకా అలాంటి మెత్తగా సాఫ్ట్గా ఉండే శారీస్ కట్టుకోవడం అయితే. సో దీనికైతే ఈ శారీకి అయితే ఇలా బ్లౌజ్ ఇచ్చారు. ఇదైతే కొంచెం పట్ పట్టులా ఉంది, కొంచెం కాస్ట్ అనుకుంటా. ఇవైతే మనం నార్మల్గా ఇంకా టెంపుల్స్కి ఎక్కడికి వెళ్ళినా కట్టుకోవచ్చు కదా. మా మమ్మీ కూడా అదే, మా మమ్మీ చూస్తూ ఉన్నారు, బాగున్నాయి అమ్మాయి ఈ చీరలు అనేసి. మీరు కామెంట్ చేయండి ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. కొన్ని చీరలు అంటే చూస్తే ఒకలా ఉంటాయి కానీ కట్టుకుంటే ఇంకా డిఫరెంట్గా ఉంటాయి కదా. నేను చూడాలి మరి నేను ఎలా కట్టుకుంటాను ఏంటి అనేది. ఈ వీడియోలో మీకు థంబ్నెయిల్లో ఒక ఫోటో వేస్తానండి. అంటే అది ఒక ప్రమోషన్ వీడియో కోసం కట్టుకున్నాను ఆ శారీ అయితే. సో బాగా అనిపించింది నాకైతే, అంటే లుక్ నాకు కొంచెం సెట్ అయినట్టే అనిపించింది. కానీ ఇంకా పర్ఫెక్ట్గా నీట్గా కట్టుకుంటే బాగుండేది అనిపించింది. చూడాలి ఇంకా ఆ చీర కట్టుకోవడం అదంతా ఎప్పుడు నేర్చుకుంటాను. ఇక్కడ చూడండి, నేను బెడ్ మీద కూర్చొని కూరగాయలు కట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది నాకైతే. అసలు ఇంట్లో నేను ఎక్కడ కట్ చేసినా అండి మా చిన్నబాబు అయితే ఉరికొచ్చేసి నా దగ్గరకు వచ్చేసి అవన్నీ పారేసి అంటే ఇల్లంతా చిమ్మేస్తున్నాడు. నేనేమో అసలు ఎంత చెప్పినా వినట్లేదు. కిచెన్లో అక్కడ ఉంటుంది కదండి, అక్కడ కట్ చేస్తేనేమో కాళ్ళ దగ్గరికి వచ్చేసి నా కాలు పట్టేసుకొని ఏడ్చేస్తున్నాడు. అందుకే ఇంక బెడ్ మీద కూర్చొని కట్ చేస్తున్నాను. అప్పటికే చూసారు కదా పైకి వచ్చేస్తాననేసి ఏడుపు. సో మళ్ళీ కొంచెం సేపు కింద కూర్చొని కట్ చేస్తామంటే ఇంకా మొత్తం లాగేసి ఈ గోల గోల చేస్తున్నారని మా మమ్మీ అయితే కొద్దిసేపు బయటికి తీసుకెళ్లారు. నిజంగా అండి, నేను చిన్నబాబు చిన్నగా ఉన్నప్పుడు అనుకునేదాన్ని, అబ్బాయి ఎప్పుడు పెద్దోడైపోతాడు, కొంచెం అంటే కష్టాలు తీరిపోతాయి అలా అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా కష్టమైపోతుందండి అసలు. అంటే వంట చేయడమైనా ఏదైనా పనులు చేయడమైనా చాలా కష్టమైపోతుంది. పిల్లల్ని హ్యాండిల్ చేయడం మరి నిజంగా అండి, అంటే ఎంత పనైనా చేసుకోవచ్చు కానీ పిల్లల్ని హ్యాండిల్ చేయడమే పెద్ద రిస్క్ కదా. దట్టు ఇంత చిన్న పిల్లలండి, ప్రతిదీ మనం చూస్తూ ఉండాలి. ఋషి కూడా హాలిడేస్ కదా, ఇంకా ఇద్దరు కలిసి ఫుల్గా అల్లరి చేసేస్తున్నారు. ఇంకా నేను ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి మా మమ్మీకి ఇచ్చేసి వచ్చాను. నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి వచ్చానండి. నాకు ఐబ్రోస్ అంటే కొంచెం పెరిగిపోయినట్టు అనిపించాయి. కొంచెం పెరిగినప్పుడే చేయించేస్తానండి, లేకపోతే అమ్మో బాగా పెరిగిపోయాక ఇంకా ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది కదా, అందుకే కొంచెం పెరిగాక చేయించేసుకుంటూ ఉంటాను. అక్కడ క్లీనింగ్ చేసే ఆవిడ మా ఇంటికి కూడా వస్తారు, అక్కడ ఋషితో మాట్లాడుతూ ఉన్నారండి. ఇంకా ఋషిని తీసుకొచ్చేసాను, ఇంట్లో ఉంటే ఇద్దరు కొట్టుకుంటారనేసి. ఇంటికి దగ్గరలోనే ఉంటాయండి ఈ సెలూన్స్ అన్నీ. మా ఇంటికి దగ్గరలో అన్ని షాప్స్ ఉంటాయి. మనం అంటే బెటర్ ఒక ఫైవ్ మినిట్స్లో బయటకు వచ్చాము అంటే ఇంకా ఏ టు జెడ్ అవైలబుల్గా ఉంటుంది మనకైతే. సో ఈ సెలూన్ కొత్తగా పెట్టారంటే ఇక్కడికైతే వచ్చేసాను. సో ఐబ్రోస్ అయితే చేయించేసుకున్నానండి. నిజంగా అండి నాకు ఇష్టం లేని పని ఏదైనా చేస్తానంటే ఈ ఐబ్రోస్ చేయించుకోవడమే.
మనసులో ఎంత తిట్టేసుకుంటానో, మెల్లిగా చేయొచ్చు కదా వీళ్ళు ఎందుకు గట్టిగా లాగేస్తున్నారు, ఇంకా చాలు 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 అనేసి సగం సగమే తీయించుకుంటానండి, ఫుల్గా కూడా చేయించుకోను. అంత పెయిన్ వస్తూ ఉంటుంది ఇంకా నాకైతే. అంటే కొంచెం ఇప్పటికీ అండి, అంటే ఫస్ట్ టైం చేయించుకుంటే ఏడుస్తూ కళ్ళు వాచిపోయి అలా ఉంటుంది కదా, నాకు ఇప్పటికీ అలానే ఉంటుంది. కానీ ఇంకేం చేస్తాము, చేయించుకుంటాను. ఇంకా మా మమ్మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేసిందండి. ఋషి కోసం అయితే క్యారెట్ ఫ్రై చేసింది, అక్కడ మెంతికూర పచ్చడి చేసింది. అండ్ మా హస్బెండ్ కోసం అయితే కాకరకాయ ఆయిల్ లేకుండా చేసిందండి. అంటే కొంచెం ఫీవర్ వచ్చింది కదా, సో కాకరకాయ తింటే బెటర్ అనేసి ఆయిల్ వేయకుండా కాకరకాయ ఫ్రై చేసింది. ఇంకా ఫైనల్గా నా కోసం అయితే పాలకూర కర్రీ చేసిందండి. నేను అన్నాను ఎందుకమ్మా ఒక్కో అంటే ఇన్ని వంటలు ఎందుకమ్మా అంటే, ఇంకా తింటారు కదమ్మా బాగా తినాలి నువ్వు అనేసి ఇంకా అమ్మ ఓపిగ్గా ఇవన్నీ చేసిందండి. లడ్డు బాబుని పట్టుకునే, నేను వాడిని పట్టుకుని ఏ పని చేయలేనండి. మా అమ్మ మాత్రం మేనేజ్ చేస్తూ అటు ఇటు ఆడిపిస్తూ మంచిగానే పని చేసేసుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయిందండి. అంటే ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పెంచేసరికి అలవాటు అయిపోతుంది కదా. సో మా మమ్మీ అయితే బాబుతో కూడా పని చేసేసుకోగలరు. నేనైతే అసలు అలా లేదులేండి. అంటే కొద్ది వరకు పిల్లల్ని బాగా చూసుకుంటాను, బట్ ఆ పిల్లల్ని చూసుకుంటూ వంట చేయడం ఇదంతానైతే నాకు రాదు. అలా కానీ చేశానంటే అక్కడ ఏదో ఒకటి మాడిపోద్దండి. అందుకే ఇంకా అదైతే ఏం చేయట్లేదు. అండ్ చెప్పాను కదా మా స్వీటీకి పెయిన్స్ వచ్చాయనేసి, ఇంకా అసలు ఎంత కంగారు పడ్డామో ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంటే కెనడాలో కదండి, వాళ్ళకి నైట్ అయిందనుకోండి మనకు మార్నింగ్ అవుతుంది, మనకు మార్నింగ్ అయితే వాళ్ళకి నైట్ అవుతుంది, అలా ఉంటుంది కాబట్టి. సో వాళ్ళకి అంటే అక్టోబర్ ఫస్ట్ నైట్ అంటే మనకి అక్టోబర్ ఫస్ట్ మార్నింగ్ అన్నట్టు అప్పుడు పెయిన్ స్టార్ట్ అయ్యాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి కదా ఫస్ట్ టైం కాబట్టి. సో తనకైతే అంత పెయిన్ బేర్ చేసిందండి. ఫైనల్గా అయితే అమ్మాయి పుట్టేసింది. అసలు నాకైతే నిజంగా అండి మా తమ్ముడికి లిటరల్లీ ఎన్ని ఫోన్స్ చేశాను అంటే ఎవ్రీ టూ అవర్స్కి ఏమైంది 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 అని. బేబీ పుట్టాక కూడా ఇప్పుడు ఫోన్ చేశానంటే కోడలు ఎలా ఉంది కోడలు ఎలా ఉంది, ఇంకా నాకు ఆ ఎగ్జైట్మెంటే ఎక్కువగా ఉంది. అండ్ బేసిక్గా మా ఇంట్లో అందరికీ ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి. అంటే నాకైనా మా తమ్ముడికైనా అమ్మ వాళ్ళకు కూడా. అమ్మ అయితే నా రెండు ప్రెగ్నెన్సీలకి అమ్మాయినే ఎక్స్పెక్ట్ చేసింది. సో ఇంకా అమ్మాయి పుట్టలేదని నిజంగా అండి మీరు చెప్తే నమ్మరు, రెండు సార్లు నేను ఎంత బాధపడ్డానో నా మనసుకే తెలుసు. అంటే బయటకేమి ఏదో డిప్రెస్ అయిపోయి డిసప్పాయింట్ అలా ఏం లేదు, కానీ పుడితే బాగుండు అనే ఫీలింగ్ మాత్రం రెండు సార్లు అనిపించిందండి. ఇద్దరు నేనైతే అదే అనుకునేదాన్ని, నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా సో హ్యాపీగా ఉండేదాన్నేమో ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. అంటే ఆడపిల్లల్ని ఎలా పెంచాలి అనేది నా మనసులో ఉంటాయో సో అవన్నీ చూపిద్దాము అనుకున్నానండి. కానీ ఇంకా అలా జరిగిపోయింది. అందుకే మా తమ్ముడికి పుట్టేసరికి ఇంకా మా తమ్ముడు పుట్టినా అంటే మన ఇంట్లో ఇంకా అమ్మాయే కదా, అందుకే ఎంత హ్యాపీ అంటే నేను మళ్ళీ ఎంత క్యూట్గా ఉందనుకున్నారు అసలు. నా బంగారు తల్లి అండి, చాలా క్యూట్గా ఉండే. నాకైతే అసలు నిజంగా రెండు నిమిషాలు అయితే లిటరల్గా ఎమోషన్ అయిపోయాను, అంత బాగుంది. హ్యాపీ ఇద్దరు అంటే మదరు బేబీ ఇద్దరు హెల్తీగా ఉన్నారండి. సో తనైతే న్యాచురల్ నార్మల్ డెలివరీ, అక్కడైతే నార్మల్ డెలివరీ చేసేసారు. మ్యాక్సిమం ఇక్కడైతే నేనైతే భయపడిపోయి నాకు పెయిన్స్ కూడా రాలేదండి. రెండు సార్లు సీ సెక్షన్ చేయించుకున్నాను. కానీ మా స్వీటీ అలా కాకుండా కొంచెం ధైర్యం చేసేసి నొప్పులు తీసిందంట. అసలు నిజంగా గ్రేట్ అండి. కానీ న్యాచురల్ అంటే ఎవరైనా న్యాచురల్కి ట్రై చేయాలి, అప్పుడే కొంచెం మంచిదండి, హెల్త్ కూడా కొంచెం బాగుంటుంది. మనం అనుకుంటాం కానీ అంటే అమ్మో నొప్పులు తీయలేము అలా అనుకుంటాం కానీ కొంచెం వన్ డే అయితే ఇంకా పెయిన్స్ ఉంటాయిలేండి, ఉండే అని చెప్పను. కానీ అలా చేయించుకుంటే బెటర్ ఏమో అని మా హస్బెండ్ అయితే ఇప్పటికీ అంటూ ఉంటారు, నువ్వు న్యాచురల్కి ట్రై చేయాల్సింది అలా అయితే అంటూ ఉంటారు. ఇంకా కానీ ఇంకా అలా అయిపోయిందండి. సో కానీ మా ఇంటికి మాత్రం మహాలక్ష్మి వచ్చిందని చెప్పుకోవాలి. అసలు ఎంత హ్యాపీ అంటే ఇంకా మా అమ్మ మా నాన్న అసలైతే ఇంకా ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ముగ్గురు మనవళ్ళని చూసేసరికి ఇంకా వాళ్ళు కూడా అమ్మాయి పుడితేనే బాగుంటుంది, అమ్మాయి పుడితేనే బాగుంటుందని ఫస్ట్ నుంచి అనుకున్నారు. అండ్ అక్కడ జెండర్ చెప్తారని చెప్పాను కదా, ఆడపిల్లని చెప్పేశారండి. సో అలాగే ఆడపిల్ల అయితే వచ్చేసింది. నిజంగా మాకైతే ఎంత హ్యాపీయో. అండ్ మొన్న మన సబ్స్క్రై అంటే ఒకరు కామెంట్ చేశారండి, మీకేంటక్క అబ్బాయిలు కదా మీరు ఎప్పుడు ఆడపిల్లల కష్టాలు అలా అలా మాట్లాడతారు అనేసి. నిజమే అండి. అంటే నేను మా తల్లిదండ్రులకి మేమిద్దరం ఆడపిల్లలం కదా. అండ్ నేను చాలామంది బయటలో సొసైటీలో చూశానండి, ఆ ఇద్దరు ఆడపిల్లలు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంటి అనేది నేను నా కళ్ళారా చూశాను కాబట్టి అలాంటి వీడియోలు చేస్తాను. నాకేదో అబ్బాయిలు అలా అనేసి అయితే నేను ఎప్పుడూ అనుకోనండి. మా దృష్టిలో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరు సమానమే. ఇంకా డిన్నర్లోకి అయితే వెజిటేబుల్ రైస్ చేసేసానండి, ఇద్దరు హ్యాపీగా తినేశారు. ఇంకా మా లడ్డు బాబు చూసారు కదా, ఇలా ఉంటుందండి మా వాడితోని. అందరం కలిసి కూర్చొని తిందామని పెట్టుకున్నాము. ఇంకా మా వాడు మాత్రం తింటా తింటా అంటే తినడానికి ట్రై చేస్తున్నాడండి, కానీ వంపడమే ఎక్కువ ఉంటుంది. సో ఇంక ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను, ఇంకా లడ్డు బాబుకి అయితే ఫోటోషూట్ చేపిస్తామండి, అంటే ప్రీ బర్త్డే ఫోటోషూట్ అవన్నీ కూడా మీకు వీడియోస్ పెడతాను. అండ్ నేనైతే బర్త్డే కోసం కొంచెం షాపింగ్ అవన్నీ కూడా చేస్తున్నాను. అవన్నీ ఇంకా టూ డేస్కి ఒకసారి అయితే వీడియో పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.